పెద్ద పారిశ్రామికవేత్తలకి ఒక ప్లాట్ఫామ్ కల్పిస్తూ వారి ఉత్పత్తులను ఇక్కడ ప్రదర్శన చేసుకునే అవకాశం ఇప్పించి వారి వాణిజ్యం వ్యాపారాన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేయడానికి వారు చేస్తా ఉన్న కృషిలో భాగంగా ఎనిమిది దశాబ్ద కాలాల పాటు అనేక మంది వ్యాపారస్తులను తయారు చేసింది ఎగ్జిబిషన్ సొసైటీ. అంటే గొప్పగా దీన్ని ప్రోత్సాహం చేసిన అనేక మంది పెద్దలకు మేము హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కూడా మేము ఎగ్జిబిషన్ సొసైటీ అధ్యక్షుడిగా మరి సొసైటీకి సంబంధించిన మరి గవర్నింగ్ బాడీ వారు మమ్మల్ని ఎంపిక చేసిన తర్వాత వారిని కోరటం జరిగింది. సొసైటీలో కొన్ని సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలను పరిష్కారం చేయాలి అని చెప్పినప్పుడు మనకు ఆనిముత్యంలా ఉన్న ఈ ఎగ్జిబిషన్ సొసైటీ మనకు నుమాయిష్ అనగానే ప్రపంచంలో ఎక్కడైనా నుమాయిష్ అని వినిపించగానే హైదరాబాద్ అని గుర్తొచ్చే ప్రధానమైన కార్యక్రమం. మరి ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు, అక్కడ ఉన్న విద్యా వ్యవస్థలకు సంబంధించి ఏదైనా సమస్యలున్నా ఈ ఎగ్జిబిషన్ సొసైటీకి సంబంధించి గత దశాబ్ద కాలం పాటు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు పేరుకుపోయిన అనేక సమస్యలను మనం పరిష్కారం చేద్దామని ముందుకొచ్చినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా సొసైటీ తరఫున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మనం అందరం కూడా చూస్తా ఉన్నాం, మార్పు కావాలి, మార్పు చూడాలని ఈరోజు రాష్ట్ర ప్రజలు కోరారు. మేము కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మార్పు చూపెడతాం. దాంట్లో ఇక్కడి నుంచే ఎగ్జిబిషన్ సొసైటీ ద్వారానే మొదలుపెట్టి మార్పు చూపెట్టే కార్యక్రమం చేస్తామని మీ అందరికీ మనవి చేస్తూ, నుమాయిష్ని ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలోనే కాదు యావత్ భారతదేశంలో మన షాన్గా నిలబడ్డది. దాన్ని ఇంకా మరింత పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్లే ప్రయత్న భాగంలో ఈరోజు ప్రభుత్వం తోడ్పాటు తీసుకొని ముందుకు నడిపించే ప్రయత్నం చేస్తామని మీ అందరికీ మనవి చేస్తూ, మరి ఈ నుమాయిష్ మరి ఈ ఎగ్జిబిషన్ని ప్రారంభించడానికి వచ్చేసిన గౌరవనీయులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్దలు రేవంత్ రెడ్డి గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్.